Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. కష్టం కదా కొంచెం చల్ల తువ్వాలు తువ్వాలు వర్క్ పనిపోయేటప్పుడు తువ్వాలు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. తువ్వాలు అనమాట. డ్రెస్ డ్రెస్ కోడ్ పనిపోయేటప్పుడు ఇట్లా ఉంటుంది. డ్రెస్ కోడ్ గురించి పక్కన పెడితే, మొన్నటికి మా విలేజ్ సర్పంచ్ పదవీ కాలం ఐదు సంవత్సరాలు పూర్తయి పదవీ విరమణ అయితే జరిపిండ్రు. సభ కూడా ఏర్పాటు చేసిర్రు, భోజనాలు ఇట్లా ఏర్పాటు చేసిర్రు, అంతా ఓకే. దాని తర్వాత ఏంటంటే మనం మన ఛానల్ నుంచి కూడా పదవీ విరమణ శుభాకాంక్షలు కూడా తెలపాలన్నట్టు నేను కూడా ఒక వీడియో చేయడం అయితే ఇప్పుడు దాని గురించే కంటెంట్ అయితే వీడియో. మొత్తానికైతే ఐదు సంవత్సరాల కాల వ్యవధి పూర్తయి పదవీ విరమణ జరుపుకుంటున్న జరుపుకున్న మోటూరి మంజుల తిరుపతయ్య గారికి, అలాగే ఉప సర్పంచ్ రాంబాబు గారికి, అలాగే పన్నెండు వార్డులు ఉన్న వార్డ్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. మీ సేవలు చిరస్మరణీయం. ఐదు సంవత్సరాలు మీకున్న కాల వ్యవధిలో మీ వంతుగా మీకు తోచిన ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను మీరు మన గ్రామానికి వర్క్ చేయడంలో ముందు ఉన్న పర్సన్లలో మీరు ప్రతి ఒక్కరు, అంటే ఉప సర్పంచ్ కానీ సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు ఎవరైనా సరే, పాత వాళ్ళైనా ఇంకా ముందు వచ్చే వాళ్ళైనా వారధిగా ఉంటూ గ్రామానికి ముందు సేవలు అందిస్తున్న క్రమంలో ఫస్ట్ మీరు ఉంటారు కాబట్టి అది thank you all. Next కూడా మళ్ళీ వస్తారు కదా, అట్లా ప్రతి ఒక్కరు రెగ్యులర్గా, అంటే పాత వాళ్ళైనా మళ్ళీ ఇప్పుడు ఉన్న వాళ్ళైనా మళ్ళీ కొత్త వాళ్ళైనా ప్రభుత్వం నుంచి వచ్చే ఫండ్స్ నిధులను వీళ్ళ ఆధ్వర్యంలో ఖర్చు పెట్టే వాళ్ళు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అన్నమాట. అది అందరికీ తెలిసిన విషయమే, నేను కొత్త కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇందులో అది వాళ్ళు ఎట్లెట్లా వర్క్ చేసిండ్రో దాని గురించి మాట్లాడుకున్నట్టయితే, ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులలో కొన్ని కొంతవరకు కానీ మొత్తం కానీ వాళ్ళు శాశక్తులా కష్టపడ్డారో పడలేదా అనేది అందరికీ తెలిసిన విషయమే. మన గ్రామం నుంచి, మా గ్రామం గ్రామం నుంచి నాకు తెలిసిన విషయం అయితే చాలా కొంతవరకు అయితే రోడ్లు వేయించడం కానీ, పరిశుభ్రత కానీ, ఆ మొక్కలు నాట విషయంలో కానీ, స్కూల్లో ఏమన్నా జరిగే సిచ్యువేషన్స్ అట్లాంటివి కానీ, దాని తర్వాత అలాంటివి చాలా ముందుండి నడిపించడం, ఆ మోరీలు వేయించడం కానీ, దాని తర్వాత చాలా పనులు అయితే ఉన్నాయి. ఒకటి అనేది కాదు, ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. ప్రతిదీ ఇది చేసిండా అనేది కాకుండా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలానే ఉంటాయి. ఇలాగే ఇట్లాంటి పనులు ఇంకా చాలా ఉన్నాయి. దాని తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఈ మోటూరి మంజుల తిరుపతి ఈ ఆధ్వర్యంలో అంటే ఈ తర్వాత మాట్లాడుతున్నాం. దాని తర్వాత ఇదే సిచ్యువేషన్లో కరోనా కరోనా వారియర్ రావడం, అందులో వీళ్ళ సేవలు, వీళ్ళకు తోచినట్లు వీళ్ళకు ఎంత వీలైతే అంత వర్క్ చేయడం కానీ కరోనా సమయంలో వాళ్ళ సేవలు అయితే గుర్తించాల్సిన విషయం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో కూడా వీళ్ళ పాత్ర అయితే ముఖ్యంగా మంచి వర్క్ చేయించడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత మొన్న హాస్పిటల్ ఓపెనింగ్ కానీ, హాస్పిటల్ కట్టే క్రమంలో ముందు వీళ్ళు ముందుండి మోటూరి మంజుల తిరుపతయ్య గారు సర్పంచ్ గారు ముందుండి ఆ హాస్పిటల్ను సక్సెస్ఫుల్గా రన్ కంప్లీట్ చేయించడం కానీ ఈయన ఆధ్వర్యంలో జరగడం చాలా ధన్యవాదాలు. అంటే ఈ ఎవరి ఆధ్వర్యంలో జరిగిందని అంటే ఫలానా మోటూరి మంజుల తిరుపతయ్య గారి ఆధ్వర్యంలో అంటే అసలు ఈ టైంలో అనేసి ఒక పేరు అయితే నిలిచిపోయి ఉంటుంది. ఈయన దగ్గరుండి ఏదో జస్ట్ అట్లా చూసుకొని వర్క్ చేయించడం అంటేనే చాలా గ్రేట్. వాళ్ళ నుంచి వాళ్ళు చేయించే వాళ్ళు ఉంటారు కానీ చేసేటోళ్ళే కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. చేయించి దగ్గరుండి చేయించే వాళ్ళు ఏంది ఓ దగ్గరుండి చేసే వాళ్ళు అయితే కావాలి. ఇది అయితే ఖచ్చితంగా అయితే ధన్యవాదాలు అయితే చెప్పుకోవచ్చు. ఈ సభ జరగడం కానీ వాళ్ళ ద్వారా వాళ్ళను వాళ్ళతో మాట్లాడి చేయించడం అసలు వండర్ అయితే అది. ఆ విషయం వరకు అయితే ఖచ్చితంగా. దాని తర్వాత కొన్ని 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 పనులు జాప్యం జరగవచ్చు. అది ఎక్కడి నుంచి జాప్యం జరిగింది అనే విషయం అయితే లోతుగా పరిశీలన చేసినట్లయితే ఉంటాయి. మనం ఎంతవరకు ఉన్నా ఏమైనా విషయం చేయలేదు అనేసి అనుకుంటే ఎట్లుంటుందంటే గ్రామసభ మీటింగ్ ఉంటుంది కాబట్టి ఆ సభలో మీటింగ్ వెళ్ళి ఇట్లాంటి దానికి ఎందుకు వర్క్ చేయలేదు అనేసి అడగడం, అది అడిగే పద్ధతి, అది అక్కడ వెళ్ళి అడగడం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంతా అయిపోయినాక ఇప్పుడు అది కాలేదు ఇది కాలేదు అనేసి అంటే కూడా బాగుండదు. ఎందుకంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు వాళ్ళకు తోచినట్లుగా కానీ ఏదైనా తెలిసో తెలియకనో చేసి ఉంటారు. తప్పు చేసినా ఒప్పు చేసినా ఏం చేసినా దానికంటూ ఒక టైము ఏముంటుందంటే గ్రామసభ మీటింగ్ అనేది ఉంటుంది, జరుగుతుంటుంది. కాబట్టి ఆ సిచ్యువేషన్లో వెళ్ళి అడగడం సరైన పద్ధతి. అంత అయిపోయినాక ఇప్పుడు ఇది కాలేదు అది కాలేదు అనేసి అంటే కూడా బాగుండదు. కాబట్టి మీరు చేసిన సేవలు చిరస్మరణీయం. ఇలాంటివి జనాల్లో జనాల్లోకి ఈ సర్పంచ్ అయినా కాదు, ఏ సర్పంచ్ అయినా, ఏ ఉప సర్పంచ్ అయినా, ఏ వార్డ్ నెంబర్ అయినా ఈ ఐదు సంవత్సరాల కాల వ్యవధి అయిపోయింది, నేను పదవి విరమణ తీసుకున్నా నాకు సంబంధం లేదనేసి కాకుండా మీరు ఎప్పటికీ జనాల్లో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ, ఆల్రెడీ మీకు ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఎలాంటి సమస్యలు ఉంటాయి ఏంటి, జనాలను ఎట్లా మోటివేట్ చేయాలి, ఏ ప్రాబ్లం వస్తే ఎట్లా క్లియర్ చేయాలి అనేసి మీకు అవగాహన ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా జనాల్లో ఉండి జనాల్లో ఉంటూ వాళ్ళకు తగు సూచనలు సలహాలు ఇస్తూ వాళ్ళకు వచ్చిన సమస్యలను కానీ ఎట్లా పోతే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేది మీరు ఖచ్చితంగా ముందుండాలని అయితే అనుకుంటున్నాను నేను ఖచ్చితంగా.
అదే ఇంతే, అంతకంటే ఎక్కువ ఏం చెప్పాల్సిన అంటే మీకు ఆ సిచ్యువేషన్ చెప్పేంత కాదు, నేను ఆల్రెడీ తెలిసే ఉంటుంది. చాలా వరకు అయితే ఖచ్చితంగా మీ సేవలు అయితే గుర్తించాల్సిన విషయం. ఏదో చిన్న చిన్న పొరపాట్లు అట్లాంటివి చిన్న చిన్న ఉన్నా కూడా అవి కామనే. మీకు ఎంత మీరు చేసిన పనులకు సరైన ఫండ్స్ ఉన్నాయా లేదా, మీకు జరిగిన బిల్లులు ఉన్నాయా లేదా అని కూడా మేము అడగట్లేదు. ఏమన్నా అంటే పనులు అవుతలేవు పనులు అవుతలేవు అని కాదు, నువ్వు పని చేస్తున్నావు చక్కగా చేస్తున్నావా లేదా, నీకు ఫండ్స్ వచ్చినాయా రాదా, రాకపోతే మేము మా మీ ద్వారా మేము కొట్లాడాలి, మా ఊడు పని చేస్తున్నాడు ఎందుకు ఫండ్స్ ఇస్తలేవు నువ్వు అనేసి. ఆ విషయంలో మనం గట్టిగా పోరాడినట్టయితే, అక్కడ నుంచి పోరాడినట్టయితే ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా పనులు చేస్తారు. ఒకవేళ పని చేయనట్లయితే గ్రామసభ పెట్టుకుంటుంటాం కదా, ఆ రోజు అయితే ఖచ్చితంగా అడిగి వాళ్ళ ద్వారా మా వాడు పని చేస్తుందా లేదా, సరే చేస్తున్నాడు ఎందుకు ఫండ్స్ ఇస్తలేవు అని గట్టిగా ఫైట్ చేసినట్లయితే ఇలాంటి వాళ్లకు సపోర్టెడ్గా ఉంటే ఖచ్చితంగా వీళ్ళు పనిచేస్తారు. ఒకవేళ వీళ్ళు పని చేయనట్లయితే గ్రామ సభలో క్లియర్ చేసేసుకోవచ్చు, ఏమన్నా ప్రాబ్లం ఉంటే క్లియర్ క్లియర్ అట్లా. ఎట్లయితే ఏముంది, మొత్తానికైతే ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో మీరు చేసిన సేవలు గుర్తించాల్సిన అవసరం ఉంది. అది మొత్తానికైతే మన ఛానల్ నుంచి ఈ విషయం అయితే చెప్పదలుచుకుంటా. మొన్న సభ కూడా పెట్టిండ్రు, నేను వెళ్ళి మాట్లాడుకోవచ్చు, కానీ ఇంకా మనకు అంత అవసరం లేదు. మన మనకంటూ మన ఛానల్ ఉంది కాబట్టి నేను నాకు నేను మాట్లాడుకోవచ్చు. అక్కడికి వెళ్ళి మాట్లాడినట్లయితే ఇంకా అది పెద్ద ఏషం, కొందరికి నచ్చుతుంటుంది, కొందరికి నచ్చదు. అదే మన ఛానల్ అయిందనుకో మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు, ఇష్టం ఉన్నోడు చూస్తాడు, కష్టమైనోడు తీసేస్తాడు. మన ఛానల్ మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు. ఇష్టం ఉంటే మాట చూస్తారు, లేకపోతే లేదు. మనం ఏమైనా తప్పు ఉంటే కూడా, ఇప్పుడు నేను మాట్లాడిన విషయం వరకు అయితే తప్పు ఉన్నట్లయితే తప్పు అనేసి అంటారు, కరెక్ట్ ఉన్నదంటే కరెక్ట్ అనేసి అంటారు. అదే సభలో వెళ్ళి మాట్లాడానుకో అంటే పది మందిల విషయం కాబట్టి మనం అంతవరకు పోలేదు, మనకు సంబంధం లేదు. మనం ఎంతవరకు ఉన్నా మన ఛానల్లో మాట్లాడుకునేంతవరకు అది. మొత్తానికైతే thank you all, thank you for watching. ఏమైనా అటు ఇటు ఉంటే కామెంట్ అయితే చేయండి, ఎట్లా ఉంది ఏంది అనేసి. మనం ఎంతవరకు ఉన్నా ఈ ఈ కంటెంట్ ఏంటంటే వాళ్ళు ఐదు సంవత్సరాల కాల వ్యవధి పూర్తయినందువల్ల, పదవి విరమణ జరుపుకుంటున్నందువల్ల మనము కూడా శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట. అంతవరకే ఈ విషయం, ఈ కంటెంట్ అది. మీరు ఇలాగే ప్రజల్లో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకు తగు సలహాలు సూచనలు అందిస్తారని అయితే నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా మీ వెంటే మేము ఉంటాం, మా ముందు మీరు ఉండండి. వీళ్ళైనా ఇంతకు ముందు వాళ్ళైనా ఇంకా వచ్చే వాళ్ళైనా ఎవరైనా అది మొత్తానికైతే ఇది అయితే situation. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.